వెల్కమ్ టు రిమిక్స్ కింగ్ ఛానల్ ఎంత సంపాదించినా డబ్బు లేదన్న మాట ఎప్పుడు వింటూనే ఉంటాం ఎప్పుడు డబ్బులు చేతిలో ఉండాలంటే సంపాదిస్తే సరిపోదు దాన్ని కాపాడుకునే అదృష్టం కూడా ఉండాలి పర్స్ హ్యాండ్ బ్యాగ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైనవి ఇందులో చాలా ముఖ్యమైన వస్తువులు ప్రతిరోజు అవసరమైన వస్తువులను పెట్టుకుంటాం డబ్బు కాకుండా ఇంకా విలువైన వస్తువులు కూడా పర్సులో పెట్టుకుంటూ ఉంటాం కొంతమంది తమకు ఇష్టమైన వారి ఫోటోలు భార్యల ఫోటోలు తల్లిదండ్రుల ఫోటోలు పర్సులో పెట్టుకుంటారు మరికొందరు దేవుళ్ళ ఫోటోలను పర్సులో పెట్టుకుంటారు అయితే కొన్ని వస్తువులను పర్సులో పెట్టుకుంటే ఎప్పుడూ అదృష్టం మీ వెంటే ఉంటుందట మీ చేతుల్లో ఎప్పుడు డబ్బు ఉండాలంటే ఎంత ఖర్చు పెట్టినా డబ్బు ఇంకా ఇంకా మీ పర్సులోకి రావాలంటే మీ పర్సులో హ్యాండ్ బ్యాగుల్లో కొన్ని వస్తువులు కంపల్సరీగా ఉండాలి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం ముందు ను శుభ్రంగా ఉంచుకోవాలి చాక్లెట్ పేపర్స్ పాత బిల్లులు అవసరం లేని పేపర్లు లో ఉండరాదు వీటన్నింటిని తొలగించి పర్స్ లేదా హ్యాండ్ బ్యాగ్ను ఎప్పుడు శుభ్రంగా ఉండేలా జాగ్రత్త పడాలి ముఖ్యంగా డబ్బుకి గౌరవం ఇవ్వాలి బ్యాగులో డబ్బులను విసిరేస్తూ ఉంటారు ముఖ్యంగా కాయిన్స్ ని ఎలా పడితే అలా వేసిస్తూ ఉంటారు ఇది డబ్బుపై ఉన్న అగౌరాన్ని సూచిస్తుంది కాయిన్స్ను పెట్టుకోవడానికి ఒక చిన్న పర్సును హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం మంచిది హ్యాండ్ బ్యాగ్ని పర్స్ని కింద పెట్టకుండా జాగ్రత్త పడాలి శుభ్రమైన దగ్గర మనం తొక్కని ప్లేస్లలో బ్యాగ్ని పెట్టాలి ముఖ్యంగా బ్యాగ్ లేదా పర్సును ఎట్టి పరిస్థితుల్లో గాలితో ముట్టుకోకూడదు పర్స్ ఎప్పుడూ బాగుండాలి అది చినిగిపోయి పాత పడిపోయి ఉండకూడదు దీనివల్ల మీకు దురదృష్టం కలుగుతుంది కాబట్టి ఎప్పుడు బ్యాగ్ కానీ పర్స్ కానీ శుభ్రంగా కొత్తగా ఉండేలా జాగ్రత్త పడాలి బట్టలు నగలు లాగే బ్యాగ్ లేక పర్స్ కూడా మీకు సెట్ అయ్యేలా మరీ పెద్దదిగా మరీ చిన్నదిగా ఉండకూడదు మీకు అవసరమయ్యేదిగా జాగ్రత్త పడండి ఒక బ్యాగ్ లో వస్తువులను అస్తవ్యస్తంగా పద్ధతి లేకుండా పెట్టుకోకూడదు కీస్ తో పాటు అన్నింటిని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవాలి ముఖ్యంగా కారు తాళాలు బైక్ తాళాలు ఇంటి తాళాల కోసం బ్యాగ్లో సెపరేట్ ఉండేలా చూసుకోండి మీ వ్యాలెట్ లేదా పర్స్ లేదా హ్యాండ్ బ్యాగ్ కలర్ కూడా మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది మంచి కలర్ సెలెక్ట్ చేసుకోవాలి ముఖ్యంగా మీ ఫేవరెట్ కలర్ బ్యాగ్ కలర్ ఒకటే అయితే అందుకు బాగా కలిసి వస్తుంది మీ బ్యాగ్ను మీరు బాగా ఇష్టపడితే పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది కాబట్టి బ్యాగ్ కొనేటప్పుడు మీకు నచ్చితేనే తీసుకోవాలి తీసుకున్న తర్వాత బాగా ఇష్టపడాలి అప్పుడే మీకు అదృష్టం సంతోషం మీ బ్యాగ్తో పాటు మీ వెంట ఉంటాయి ఇక బ్యాగ్లో కానీ పర్స్లో కానీ ఏడు పసుపు రంగు గవ్వలను పెట్టుకుంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది రావి చెట్టు ఆకును మనం పవిత్రంగా భావిస్తాం పూజిస్తాం కాబట్టి ఆ ఆకును తీసుకొని నీటితో శుభ్రం చేసి దానిపై స్త్రీ అని రాసి పర్స్లో పెట్టుకోవాలి ఇది నలిగిపోకుండా ఉండేలా జాగ్రత్త పడితే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది రూపాయి నోట్లు రెండింటినీ ఒక ఇరవై రూపాయల నోటును పర్స్లో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి దీన్ని ఉపయోగించరాదు ఇక కొన్ని బియ్యపు గింజలను పర్స్లో పెట్టాలి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు వాటిని అమ్మవారికి సమర్పించాలి తామర విత్తనాలను అదృష్టంగా భావిస్తారు కాబట్టి వీటిని మీ పర్స్లో పెట్టుకుంటే దీర్ఘకాలం ఆర్థికంగా స్థిరంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు విష్ణుమూర్తి పాదాలను నొక్కుతున్న ఫోటోను మీ పర్సులో పెట్టుకుంటే చాలా మంచిది ఈ ఫోటో మీకు చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పూజ లేదా గుడిలో ప్రత్యేక పూజ చేయించినప్పుడు ఉపయోగించిన చిన్న కొబ్బరికాయను బ్యాగ్లో పెట్టుకోవడం వలన మీకు మీ కుటుంబానికి పాజిటివ్ ఎనర్జీ తీసుకొస్తుంది ఓబిల్ ఆకారంలో ఉండే తెల్లని స్టోన్ని పర్సులో పెట్టుకోవడం వల్ల సంతోషంగా ఉండడమే కాకుండా మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది తెలుసుకున్నారు కదా ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే అదృష్టం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రిమేక్ చేయండి